హాయ్ అండి, welcome to Na Chinni Lokam. ఇక్కడైతే నేను మనకు ఉగాది వచ్చేస్తుంది కదా, దానికని ఈ బొబ్బట్లు లేదా పోలేలు అని కూడా అంటాము. వాటిని ప్రిపేర్ చేసుకోవడానికి మనకు కొద్దిగా వంటలు రాని వాళ్ళు కూడా ఇంకా ఈజీగా ప్రిపేర్ చేసుకోవాలి, అంతే టేస్టీగా ఉండాలి అనుకుంటే కనుక ఇట్లా మనం పప్పు ఉడకబెట్టి ఇంకా బెల్లం అవన్నీ మిక్సీకి వేయడము ఇదంతా పెద్ద ప్రాసెస్ ఉంటుంది కదా. అలా కాకుండా చాలా సింపుల్గా ఈజీగా అదే టేస్ట్తో ఇంకా చక్కగా రావాలి అని అంటే కనుక ఒకసారి ఇలా చేసి చూడండి. ఇవి కూడా అంతే సాఫ్ట్గా చాలా టేస్టీగా ఉంటాయి. ముందుగా దీనికి గాను ఇక్కడైతే నేను మనం ఒక కప్పు గోధుమ పిండి లేదా మొత్తం గోధుమ పిండి కూడా యూజ్ చేయవచ్చు. కానీ నేనైతే ఒక కప్పు గోధుమ పిండి తీసుకున్నాను. ఇంకా ఒక హాఫ్ కప్ అయితే మైదా పిండి, ఇంకా అందులో కొద్దిగా ఉప్పు అయితే వేసాను. ఇంకా మనం ఇక్కడ కలర్ కోసం అని చూస్తే గనక పసుపు కూడా కొద్దిగా యాడ్ చేసుకోవచ్చు. పసుపు వేయడం అయితే పూర్తిగా ఎవరిష్టం వాళ్ళది. ఇక్కడైతే నేను ఓన్లీ కలర్ కోసం మాత్రమే వేస్తున్నాను. ఇంకా ఇందులోనే మనం కాస్త నెయ్యి కూడా వేసుకోవాలి. ఒక టూ స్పూన్స్ వరకు అయితే నెయ్యి వేసుకుని వీటన్నింటినీ కూడా ముందుగా మనం వాటర్ వేయకముందే చక్కగా కలుపుకోవాలి. దీన్ని మంచిగా మిక్స్ చేసుకుంటే కనుక పసుపు ఇంకా అంతా ఉండలు ఉండలుగా లేకుండా మైదా ఇంకా గోధుమ పిండి కూడా చాలా చక్కగా మనకు మిక్స్ అయిపోయేలాగా బాగా కలుపుకోవాలి. లేదంటే మనకు పసుపు వేసాం కదా, అదైతే అక్కడక్కడ చిన్న చిన్న ఉండల్లాగా మనకు బొబ్బట్లు చేసేటప్పుడు ఇంకా మనకైతే అలా నచ్చకుండా అక్కడక్కడ ఉండలు ఉండలుగా కనిపిస్తూ ఉంటుంది. కాబట్టి ఇట్లా మంచిగా మిక్స్ చేసుకోవాలి ముందుగా. ఇంకా నెయ్యి కావాలంటే కూడా కాస్త ఎక్కువగా కూడా తినే వాళ్ళైతే ఇంకా ఎక్కువగా కూడా వేసుకోవచ్చు. ఇక్కడైతే నేను ఓన్లీ టూ స్పూన్స్ మాత్రమే వేసాను. ఇక దీంట్లోకి కొద్ది కొద్దిగా వాటర్ యాడ్ చేసుకుంటూ మంచిగా మిక్స్ చేసుకోవాలి. మనమైతే ఇప్పుడు ఇక్కడ పిండి కలుపుకోడే కలుపుకునే విధానంలోనే మనకు పోలేలు మంచిగా రావాలి అని అంటే కనుక స్మూత్గా రావాలి అంటే ఇక్కడ మనం మిక్స్ చేసుకునే విధానాన్ని బట్టే మనకైతే స్మూత్గా వస్తాయి. ఎందుకంటే పిండిని బాగా కలుపుకుంటూ ఇట్లా చేత్తో వత్తుతూ పిసుకుతూ అట్లా చేస్తుంటే మంచిగా అదైతే సాఫ్ట్గా అవుతుంది. ఇక్కడ చూడండి మొత్తం అయితే ఉండలాగా ఇక్కడ పసుపు కూడా చక్కగా మిక్స్ అయిపోయింది. ఇంకా దీంట్లోకి అయితే కొంతమంది నూనె వేస్తారు లేదా నెయ్యి, రెండిట్లో ఏదైనా కానీ వేసుకోవాలి. ఏది వేసినా కూడా కొంచెం ఎక్కువగానే వేసి దీన్నైతే ఒక వన్ ఆర్ టూ అవర్స్ మంచిగా నానబెట్టుకోవాలి. ఈ పిండి ఎప్పుడైనా సరే ఎంత ఎక్కువగా నానితే అంత బాగా వస్తుంది పోలేలైతే. ఎంత టైం లేదనుకున్నా కూడా ఒక ఫార్టీ మినిట్స్ పాటైనా సరే అది చక్కగా నానబెట్టాలి. ఇక్కడైతే నేను ముందుగా కొద్దిగా నెయ్యి వేస్తున్నాను. నెయ్యి వేసి కూడా మనం మంచిగా మిక్స్ చేసుకోవాలి. ఇందులో కొంతమంది అయితే వెన్న కూడా అట్లాంటిది వేస్తూ ఉంటారు, కానీ ఇప్పుడైతే నేను నెయ్యి మాత్రమే వేసాను. ఇంకా మనం పిండి అంతా తడుపుకున్నాక కూడా కొద్దిగా పై పైన మంచిగా నెయ్యి వేసుకొని కాస్త రుద్ది పెట్టుకోవాలి. లేదంటే మంచిగా నూనె కూడా వేసుకోవచ్చు.
ఇక దీన్ని అయితే ఒక మూత పెట్టేసుకొని పక్కకు పెట్టేసుకుందాము. మిగతా ప్రాసెస్ అంతా అయ్యే వరకు ఇదైతే చక్కగా నానిపోతుంది కాబట్టి ముందుగా పిండి మిక్స్ చేసి పెట్టుకోవాలి. ఇక్కడైతే పిండిలో మైదా వాడడం వల్ల బొబ్బట్లు అయితే చాలా స్మూత్గా వస్తాయి. ఇక ఇప్పుడైతే స్టవ్ వెలిగించుకొని ఒక బౌల్ పెట్టుకొని దాంట్లోన బెల్లం అయితే నేను వన్ కప్ తీసుకున్నాను. మనం ఏ కప్పుతో అయితే బెల్లం తీసుకుంటామో దాంతో ఒక వన్ కప్పు లేదంటే ఇంకా ఒక ఒక కప్పు పైన ఇంకొక పావు వంతైనా వాటర్ తీసుకోవాలి. ఇంకా బెల్లం కూడా మీకు కావాలంటే మీ టేస్ట్, మీరు స్వీట్ ఎక్కువగా తింటానని అనుకుంటే కనుక ఇంకా కొంత కొంచెం క్వాంటిటీ అయితే పెంచుకోవచ్చు. ఇంకా దీన్ని అయితే ఇలా కలుపుతూ ఉండాలి, బెల్లం మాడకుండా చూసుకోవాలి ముఖ్యంగా. ఇలా మనము కొద్దిగా బెల్లం వేడెక్కి ఇలా వాటర్లో కరిగిపోయి ఇలా కొద్దిగా మరిగితే సరిపోతుంది, మరీ పాకం రావాల్సిన అవసరం అయితే లేదు. ఇట్లా బెల్లం మొత్తం వేడెక్కి కరుగుతూ మరుగుతున్నప్పుడు దీన్ని అయితే స్టవ్ ఆఫ్ చేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. ఇక ఇప్పుడైతే అదే స్టవ్ పైన ఇలా కడాయి పెట్టుకొని కడాయిలో కూడా మనం త్రీ టేబుల్ స్పూన్స్ వరకు నెయ్యి అయితే తీసుకోవాలి. ఈ నెయ్యి కూడా కాస్త వేడెక్కాక ఇందులోకి అయితే వన్ కప్పు వరకు శనగపిండిని తీసుకుంటున్నాను. ఈ శనగపిండి కూడా మనకు మార్కెట్లో కంటే మనం గిర్నీకి పట్టించుకుంది అయితే ఇంకా బాగుంటుంది. వీలైతే కనుక అట్లా ట్రై చేయండి, లేదంటే మనం నార్మల్గా షాప్లో తెచ్చుకొని కూడా ఇలా చేసుకోవచ్చు. ఇక ఇక్కడ మనం మంచిగా నెయ్యిలోన ఈ శనగపిండిని మాత్రం మాడకుండా దగ్గరుండి మంచిగా వేయించుకోవాలి. దోరగా నెయ్యిలోకి వచ్చే వరకు అయితే బాగా వేయిస్తూ ఉండాలి. ఇట్లా వేయించడం వల్లనే మనకైతే పూర్ణం ఉంటుంది కదండి, అంటే మనం పప్పు ఉడకబెట్టి చేసుకునే ఆ ఫ్లేవర్లో వస్తుంది. ఇక్కడ మనం వేయించుకునే విధానంలోనే ముఖ్యంగా అయితే మన రెసిపీ టేస్ట్ అన్నది అయితే ఉంటుంది. ఇట్లా మనం చక్కగా దగ్గరుండి బాగా మిక్స్ చేస్తూ మంచిగా కలుపుకోవాలి. ఇక్కడ చూస్తున్నారు కదా, సైడ్లో కూడా మనం ఇట్లా సరాతం లాంటి దాంతో అయితే ఇంకా మంచిగా కలుపుకోవస్తుంది. ఇట్లా ఉండలు కూడా కట్టకుండా మనం పిండిని ఎక్కడక్కడ కట్ చేస్తూ ఉండి ఇట్లా వేయించుకోవడం వలన ఏంటంటే అది ఇంకా ఉండల లోపల పచ్చివాసన లేకుండా మంచిగా వేగుతుంది. ఇట్లా ఇప్పుడు చూస్తున్నారు కదా, ఇప్పుడైతే ఆల్మోస్ట్ ఇది మంచిగా దగ్గరికైతే వేగిపోయింది. ముందుకు ఇప్పటికైతే మీకు డిఫరెంట్ తెలుస్తుంది కదా. ఇంకా ఇందులో నెయ్యి కావాలంటే కూడా మనం వేసుకుంటూ కూడా కలుపుకోవచ్చు. మనం ఎప్పుడైనా కూడా బొబ్బట్లు ఈజీగా ఇంకా ఎప్పుడైనా హడావిడి ఉంది అనుకున్నప్పుడు ప్రిపేర్ చేసుకోవాలంటే కనుక ఈ పద్ధతి ఈ పద్ధతిలో చేసుకుంటే కనుక చాలా త్వరగా ఈజీగా చేసుకో చేసుకోవడానికి అయితే వీలవుతుంది. ఇట్లా మనం వేయిస్తూ ఉంటే కనుక మనకు నెయ్యిలో వేగిన ఉడికినట్టుగా అయిపోతుంది ఈ శనగపిండి అంతా కూడా. ఇంకా ఇట్లా దగ్గరికి మంచిగా అయిపోయినాక ఇందులో కొద్దిగా ముందు మనం బెల్లం వాటర్ ఉడకబెట్టుకున్నాం కదా, దాన్ని మనం మొత్తం ఒకేసారి వేయకుండా కొద్ది కొద్దిగా యాడ్ చేస్తూ కలుపుకోవాలి. ఎందుకంటే ఇది ఆల్రెడీ శనగపిండికి ఉండలు కట్టే గుణం ఉంటుంది కదా, అది ఇంకా త్వరగా దగ్గరికి గట్టిగా అయిపోతుంది. అందుకనేసి అట్లా కాకుండా ఒకేసారి కాకుండా ఇట్లా కొద్ది కొద్దిగా యాడ్ చేసుకుంటూ మొత్తం వాటర్ని కూడా వేసేసి ఇట్లా మంచిగా కలుపుకోవాలి. ఇప్పుడైతే చూడండి, నేను ముందుగా కొంచెం వాటర్ తోటి కలిపాను, తర్వాత ఇంకా కొద్ది కొద్దిగా మొత్తం వాటర్ అంతా వేసేసుకున్నాను. ఇక్కడ మీకు పిండి చూస్తుంటే కూడా అర్థమవుతుంది కదా, అది ఇట్లా మనకు పల్చగా అయిపోయింది. ఇప్పుడైతే ఈ పల్చబడిందంతా కూడా ఈ బెల్లం వాటర్లోకి అంతా ఇంకుతూ కూడా దగ్గరగా వచ్చేస్తుంది. అంతవరకు కూడా మనం నిదానంగా కలుపుతూ ఉండాలి. ఇట్లాంటి వాటికి మనం ప్యాన్ కూడా మందంగా ఉండేది పెట్టుకుంటే కనుక ఈజీగా బాగుంటుంది, మాడకుండా ఉంటుంది. ఇంకా అట్లాగే ఒకవేళ మాడుతుందనుకోండి కొద్దిగా విసుగు చిరాకు వస్తుంది కదా, అట్లా కాకుండా ఇలా చేస్తే కనుక మంచిగా ఈ ఐటమ్ అంతా కూడా మంచిగా ఉడికిపోతుంది. ఇదైతే మనం చేయడానికి కొద్దిగా టైం టేకింగ్ ప్రాసెస్ అవుతుంది. అంటే ఈ పిండి మొత్తం మంచిగా ఉడకాలి కదా, ఈ ఒక్క దగ్గర అయితే మనకు కొద్దిగా టైం పడుతుంది. ఇప్పుడైతే చాలా వరకు దగ్గరగా అయిపోయింది. ఇంకా ఇదైతే కరెక్ట్గా మనకు కావాల్సినంత విధంగా ఇలా చిక్కబడింది కదా, దీన్ని అయితే ఒక బౌల్లోకి షిఫ్ట్ చేసుకోవాలి. ఇట్లా మనం ఇది షిఫ్ట్ చేసుకున్నాక కొద్దిగా చల్లారినాక దీన్ని మనకు కావాల్సిన సైజులో ఉండల్లాగా అయితే చుట్టేసుకోవాలి. మనకైతే ఇప్పుడు ఈ పూర్ణం కూడా ఉండలు చుట్టుకోవడానికి కరెక్ట్గా వచ్చిందండి. ఇట్లా మనకు చేతికి తీసుకుంటే ఉండ రావాలి. అట్లా అయితేనే మనం కూడా బొబ్బట్లు చేసేటప్పుడు చాలా ఈజీగా మంచిగా వస్తాయి. లేదంటే ఇంకా ఈ పిండి పల్చగా ఉందనుకోండి, మనకు బొబ్బట్లలో మళ్ళీ పిండి మధ్యలో పెట్టినాక అంతా బయటకు వచ్చేలాగా అవుతుంది. అందుకని మనం ఇదైతే కరెక్ట్గా ఉందా లేదా అన్నది కూడా ఒకసారి చెక్ చేసుకోవాలి. ఇలా మనకు కావాల్సిన విధంగా ఉండలైతే చుట్టి పక్కన పెట్టేసుకోవాలి. ఇంకా ఇప్పుడు మనకు పిండి అయితే మంచిగా ఇట్లా నానిపోయింది. ఇలా చూడండి, మనం జస్ట్ ఇలా ప్రెస్ చేస్తే ఎంత బాగా స్మూత్గా లోపలికి పోతుందో. ఇలా మనం కొద్ది కొద్దిగా పిండి తీసుకుంటూ మళ్ళీ అయితే మంచిగా ఉండ చుట్టినట్టుగా చేసి మళ్ళీ బాగా దాన్ని అయితే మిక్స్ చేస్తూ ఉండాలి. ఇట్లా అయితే మనకు బొబ్బట్లు ఇంకా మంచిగా స్మూత్గా రావడానికి ఎక్కువగా ఛాన్స్ ఉంటుంది. ఇలా అయితే జస్ట్ ఒక టూ మినిట్స్ వరకు మనం మంచిగా మెదుపుకుంటే సరిపోతుంది. ఇక దీన్ని కూడా అన్నీ ఒకేసారి ఉండలుగా చుట్టేసుకోకుండా కొద్ది కొద్దిగా తీసుకోవాలి. మనకు ఒక్కొక్క దానికి సరిపడా తీసుకుంటూ ఇట్లా దీనికైతే మెయిన్గా ఆయిల్ ఎక్కువ పడుతుందండి. మనం బొబ్బట్లు అంటే ఆయిల్ మొత్తం నూనె లేదా నెయ్యి ఈ రెండిటితోటే ఇవైతే ఎక్కువగా ప్రిపేర్ అయ్యేది.
ఇట్లా మనం ఉండల్లాగా చుట్టేసుకున్నాక కొంచెం మనకు నేనైతే పిండి మిగలకుండా మిగిలిన పిండిని తీసేయాల్సి వస్తుంది. అట్లా మిగలకుండా కరెక్ట్గా తీసుకున్నాను. ఇక్కడైతే దీన్ని మనం ఇక్కడ నేను నూనె కవర్ తీసుకున్నాను. ఏదైనా ఒక మంచి కవర్ లావుపాటి తీసుకోవాలి, మందంగా ఉన్నదైతే. ఇంకా ఇలా కవర్ పైన కూడా మంచిగా నూనె వేసి అట్లాగే మనం చేసిన ఉండ పైన కూడా కాస్త నెయ్యి లేదా నూనె వేసుకుంటూ ఇట్లా చక్కగా చేతితోటే వత్తేసుకుంటే సరిపోతుంది. ఇంకా కొంతమంది అయితే బేలం కర్రతో లేదా ఇంకా వేరే రకాలుగా కూడా చేస్తూ ఉంటారు. కానీ నాకు ఇలా చాలా ప్రాక్టీస్ కాబట్టి నేనైతే ఇలా చేతితోటే చేస్తున్నాను. ఇంకా ఇక్కడ మనమైతే స్టవ్ వెలిగించుకొని మళ్ళీ ప్యాన్ పెట్టుకొని ప్యాన్ వేడెక్కినాక దానిపైన మళ్ళీ కొద్దిగా ఆయిల్ కానీ నెయ్యి కానీ వేయాలి. దీనిపైన చూడండి ఇలా విరిగిపోకుండా మంచిగా మనకైతే మనం చేతితోటి ప్రెస్ చేసినా కూడా ఎంత బాగా వచ్చిందో చూడండి. ఇట్లా మనం సిమ్లో పెట్టేసుకొని చుట్టూ నెయ్యి లేదా నూనె వేస్తూ మంచిగా చక్కగా కాల్చుకోవాలి. దీన్ని అయితే ఇంకా ఎక్కువగా అయితే కాల్చకూడదు. ఎక్కువగా కాలిస్తే ఎట్లాంటి బొబ్బట్లైనా సరే కాస్త గట్టిగా అయ్యే ఛాన్స్ ఉంటుంది కాబట్టి ఇదైతే కొద్దిగా కాలంగానే మళ్ళీ మనం తిరగవేస్తూ ఉండాలి. తిరగవేసి మళ్ళీ పైన కూడా మీకు నెయ్యి ఇష్టపడే వాళ్ళైతే నెయ్యి లేదా నూనె వేసి రెండు వైపులా కూడా వేస్తూ కాల్చుకోవాలి. ఇట్లా మనం చాలా ఈజీ ప్రాసెస్లో అయితే చేసుకోవచ్చండి. చూసారు కదండి, ఇంత ఈజీగా మనం ఒక్కొక్కటి కాల్చుకొని ఇట్లా కొద్దిగా మనం నెయ్యి అయితే వేడి చేసుకొని బొబ్బట్ల పైన వేడి వేడి బొబ్బట్లు తింటే బాగుంటాయి. ఇంకా మనం ఈ ఉగాదికైతే ఎలాంటి హడావిడి కూడా పడకుండా చాలా ఈజీగా టేస్టీగా ప్రిపేర్ చేసుకోవాలి. ఇంకా వంట వచ్చిన వాళ్ళైనా సరే లేదా వంట రాని వాళ్ళు కొత్త వాళ్ళైనా సరే ఇలా ప్రిపేర్ చేసుకుంటే అయితే ఎట్లాంటి ఇబ్బంది లేకుండా చక్కగా ఎంజాయ్ చేయగలుగుతారు. కానీ అన్ని కొలతల ప్రకారం తీసుకుంటేనే ఇట్లా మంచిగా స్మూత్గా అయితే వస్తాయి. లేదంటే చాలా కొంచెం గట్టిగా అవుతుంది అంతే, కానీ టేస్ట్లో మాత్రం ఎట్లాంటి డిఫరెన్స్ అయితే ఉండదు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే like, share, subscribe. Thank you for watching.